బీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలను vemulawada పట్టణంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. vemulawada తెలంగాణ చౌక్లో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ మనోహర్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, రాబోయే రోజులలో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకుడు మరియు అందరి అభిమానం జరుగున్న వ్యక్తి ఏనుగు మనోహర్ రెడ్డి అన్న గారి జన్మదిన సందర్భంగా తెలంగాణ చౌక్లో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ తరఫున మరియు సన్నిహితులు అందరం కలిసి అన్నగారి జన్మదిన సందర్భంగా కేక్ కట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడికి వచ్చినటువంటి రూరల్ మరియు అర్బన్ మండలాలకు సంబంధించిన అందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు.
ఈ ప్రాంత ముద్దుబిడ్డ యువ నాయకులు ఏనుగు మనోహరన్న పుట్టినరోజుల సందర్భంగా మరి ఇక్కడ తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, యూత్ సభ్యులు అందరు కలిసి ఘనంగా మనోహరన్న బర్త్డే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి గత 25 సంవత్సరాలుగా యుక్త వయసు నుంచే, ఒక విద్యార్థి దశ నుంచే రాజకీయాల్లో వండుకుంటూ మరి ఆపదకి సాపదకి మరి ఏ ఒక్క కార్యక్రమం అయినా, పార్టీ కార్యక్రమం అయినా మరి కేటీఆర్ గారి, చెల్మెడ గారి నాయకత్వంలో మరి మనోహరన్న ఒక సైన్యం మరి ఈ యొక్క vemulawada ప్రాంతంలో ఉండి.
పెద్దలు అన్న ఏను మనోహర్ అన్న గారి జన్మదిన ఆచరించుకొని తెలంగాణ చౌక్లో ఘనంగా బర్త్డే వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, చైర్మన్, ఆ మిత్ర బృందం ప్రతి ఒక్కరికి పేరు పైన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మనోహర్ అన్న యూత్ ఐకాన్, ప్రతి ఒక్కరికి అన్న అంటే నేను నాని ప్రతి ఒక్కరిని కష్టం వచ్చిందంటే వారికి దగ్గరుండి సేవ చేసేటువంటి నాయకుడు అన్న. మీరు ఆరు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు ఆరు ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా.